హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే శివ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే మొత్తానికి అయితే ఓకే ఒక తొమ్మిది ఆవులు అయితే లోడ్ తినే అంటారు చూసుకోవచ్చు. మనకైతే ప్రజెంట్ అయితే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయి మనకైతే. అండ్ ఒకటైతే పాలిచ్చే ఉంది, మిగతా వచ్చేసి అన్ని చూడే ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ ప్రైజ్ అయితే డెబ్బై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ డెబ్బై ఐదు వేల నుంచి ఆవు అయితే ఎనిమిది నుంచి పది వరకు ఇచ్చే ఆవు అయితే ఉంది మనకైతే. ప్రజెంట్ అయితే అనుమానాలు అయితే కొన్ని వివరాలు అయితే తీసుకున్నాం. ఫస్ట్ అయితే ఫస్ట్ నా వీడియోస్ ఉంది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే నెక్స్ట్ వెళ్ళిపోయిందండి. ఇప్పుడు మనం అయితే శివ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు మనకైతే. ఇక్కడ మనకు అన్న నమస్తే అన్న, మన అడ్రస్ చెప్పాను.
నమస్తే చిన్న. మన కేశంపేట రోడ్ షాద్నగర్ చిన్న,
ఓకే, బైపాస్ నుంచి
హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, రెండు కిలోమీటర్లు వస్తుంది చిన్న,
చార్మినార్ చౌరస్తా నుంచి అన్న. ఓకే, మనకైతే షాద్నగర్ సంత నుంచి అయితే ఒక ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది, ఏడు వస్తుందా?
ఏడు కిలోమీటర్లు వస్తుంది.
ఓకే చూసుకోవచ్చు ఫ్రెండ్ మనకైతే. అంటే మన దాన ఏ వారం వస్తున్నాయన్నా?
శుక్రవారము సోమవారం
శుక్రవారం సోమవారం. అంటే ఎక్కడ నుండి వస్తున్నాయన్న అర్థం?
మహారాష్ట్ర నుంచి వస్తున్నాయి చిన్న.
మహారాష్ట్ర. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు అంటే ఈ రోజు ఏ వారం అన్న?
ఈరోజు శుక్రవారం కదా,
ఓకే, ప్రజెంట్ ఇవాళ శుక్రవారము. ఎన్ని ఆవులు లోడ్ తిన్నాను మొత్తానికి?
ఈరోజు ఎనిమిది వచ్చినాయి చిన్న.
ఎనిమిది. ఓకే, ఎనిమిది ఆవులు వచ్చినా రెండు ఆవులు అమ్మేసినట్టుగానా?
రెండు అమ్మినా ఇంకా ఆరు ఉన్నాయి.
ఓకే ఓకే, ఎంత కమ్మినా రెండు?
లక్ష డెబ్బై ఎనిమిది వేలకి ఇచ్చిన చిన్న.
రెండు.
చూపిస్తా.
ఓకే, అవి కూడా చూపిస్తా ఫ్రెండ్స్ మనకైతే, చూ అది కూడా చూపిస్తాం మీకైతే. ప్రజెంట్ వచ్చేసి ఒక ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాము. ఫస్ట్ మన దాని ప్రైజ్ ఎంత నుంచి ఉందన్న?
ఈ వారం డెబ్బై ఐదు వేల నుంచి ఇచ్చిన, డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదా? ఓకే అన్న, ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఆరు పండ్ల నుంచినా ఇంకా వారం పది రోజులు ఉంటుంది ఎన్నికే
ఓకే ఓకే కొంచెం చూసుకోవచ్చు. ఒక పది రోజులు అయితే ఉంటా అంట ఈనడానికి అయితే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే హెవీ సైజ్ ఉంది మనకైతే. ఇది మనకి ఏంటంటే ఆ లోడింగ్ తెస్తే కూడా కొంచెం అన్ని గుంజుకోపోతే మనకైతే రేపడానికి అయితే మంచి సెట్ అయిపోతాయి ఆవులు చూసుకోవచ్చు. ఇదంటే ఆరు పళ్ళతోటి అయితే ఉందంట చూడొచ్చు. మనకి ఇది ప్రజెంట్ అయితే ఇప్పుడు ఏంటంటే రెండవ ఈత ఫ్రెండ్ మనకైతే.
అన్నా. హలో అన్నా, అన్నా
ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. మిల్కింగ్ కెపాసిటీ కూడా అడుగుదాము ఎంతవరకు ఎత్తుకోవచ్చు అనేది.
ఎవరు
ఈ అన్న అయితే మనకైతే పది మీదనే చెప్తాడు.
అర్థం కాలే. బండి చేస్తా అన్నాడు నాయన, నేను చేస్తా ఒక్క నిమిషం.
అన్న మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు ఎత్తుకోవచ్చు?
వాళ్ళైతే మనకు ముప్పై ఎనిమిది లీటర్లు చెప్పారు చిన్న రెండు పూటలు.
ముప్పై ఎనిమిది లీటర్లు. ఓకే కొంచెం చూసుకోవచ్చు మనకైతే. అండ్
మనకైతే ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ వరకు పెట్టుకోవచ్చు,
పది నుంచి
ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు పూటల మీద.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇరవై నుంచి ముప్పై ఆరుకి అయితే పెట్టు. మెయింటెనెన్స్ ఏమున్నా మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటేనే పాలు వెళ్తాయి మనకైతే.
హెవీ సైజ్ ఉంది, కండిషన్ ఉంది.
అవి కండిషన్ ఉంది. బాడీ పర్సనల్ చూడండి, బా అట్టర్ కూడా బాగుంది చూసుకోవచ్చు. ఏంటంటే కొంచెం టైం ఉంది అన్న, టెన్ డేస్.
వా పది రోజులు ఉంటుంది చిన్న.
ఓకే, ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉండవు ఫ్రెండ్ మనకైతే చూసుకోవచ్చు.
అదిగో భూమి మీద కూడా ఎట్లా తింటుంది
ఎక్కడ కట్టేస్తే అదే మేస్తాయి, కాకపోతే మనకైతే కొంచెం లాంగ్ అనేది నడిచాను.
నర్స్ వచ్చిన.
ఓకే చూసుకోవచ్చు చూసుకోవచ్చు. దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. డెబ్బై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ వారం అయితే శివ డైరీ ఫామ్ అయితే చూసుకోవచ్చు. హెవీ సైజ్ ఉంది జాబ్ అయితే. బాడీ పర్సనల్ చూడండి ఇది.
ఓకే, ఇది క్రాస్ అప్గ్రేడ్ అన్న?
ఇదంతా లూజ్ వస్తుంది చిన్న. క్రాస్ వచ్చిన.
క్రాస్. ఓకే అన్న, రెండో గురించి చెప్పండి అన్న.
ఈ నాలుగు పండ్లు ఉంది చిన్న.
నాలుగు నాలుగు పళ్ళతోటి అయితే ఉందంట ఫ్రెండ్స్.
ఈయన లేదు.
తరపానా?
తరపు
ఇప్పుడు ఇంత రెండు అవుతా అన్న?
రెండు అవుతుంటుంది.
ఓకే, ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత రెండు అవుతా ఉంటా మనకి చూసుకోవచ్చు. నాలుగు పళ్ళతోటి అయితే ఉంది. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
క్రాస్ ఇచ్చిన.
క్రాస్.
బ్రీడ్ ఒకటే ఉంది, అన్ని క్రాసే ఉన్నాయి.
ఓకే, క్రాస్ అంట మనకైతే చూసుకోవచ్చు.
Red and white.
Okay, red. అది జెర్సానా?
లేదు, ఆల్ ఇష్టం.
ఒలిస్టాన్ బ్రీడ్ అంట. అది కూడా చూపిస్తా ఫ్రెండ్స్ మనకైతే. ఇవైతే చూడండి, రెండో రెండో కథ అయితే మనకైతే ఇది ఎంత వరకు వచ్చాను మిల్కింగ్?
ఇది పది పది ఇస్తొచ్చిన.
పూటకి పూటకి పది పది. ఏమైనా అంటే మెయింటెనెన్స్ ఏమైనా చేసుకుంటే మళ్ళీ పెరుగుతాయనా?
పెరగొచ్చు చిన్న, మనం ఎట్లా పెట్టుకుంటే అట్లా ఇస్తాయి.
ఓకే ఓకే, ఏ విధంగా మెయింటెనెన్స్ చేస్తాను పాలు తీసుకొచ్చాను. ఇక శంకర్ పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ముంగల్ ఎంత పర్ఫెక్ట్గా ఉంది, ఎంకలు కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంది. ఎంకలకలు చూపిస్తా చూడండి, ఎంకలు పర్ఫెక్ట్ చూడండి. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తా, అన్నకైతే కాల్ చేయండి.
హలో,
అన్న మూడో గురించి చెప్పండి అన్న.
ఇది ఒలిస్టన్ చిన్న.
ఒలిస్టాన్. ఓకే, ఒలిస్టాన్ బ్రీడ్ అంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ఇది మనకైతే బోడే అనమాట మనకైతే చూసుకోవచ్చు. ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
ఇప్పుడు కడలు కలుపుతుంది చిన్న, మూడు అవుతుంటుంది, మూడు అవుతుంటుంది.
ఇప్పుడు ఏంత మూడోదా రెండోదా? ఓకే, నేను చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత మూడో అవుతా అవంట మనకైతే. ఇక శనక చూడండి, ఇంకా లెటర్ కాల్ చూడండి. అన్న ఎంతవరకు చెప్పారు మిల్కింగ్?
మిల్కింగ్ వాళ్ళు ఫోర్టీన్ ఫోర్టీన్ చెప్పించిన, పన్నెండు వరకు అయితే ఇస్తుంది టైంకి.
ఓకే, పూటకి మన రైతుల వరకు అయితే పన్నెండు వరకు అయితే చెప్తున్నాను. నేను చూసుకోవచ్చు, మన రైతుల వరకు అయితే పన్నెండు వరకు అయితే చెప్తున్నాను అయితే మనకైతే. అండ్ మిల్కింగ్ ఏంటంటే మనకి ఏమున్నా మంచిగా మెయింటెనెన్స్ చేస్తుంటే ఎంత మెయింటెనెన్స్ చేస్తుంటే అంటే పాలు తీసుకోవచ్చు. కొంచెం టైం ఉంది, వారం రోజులు టైం పెట్టుకుంది మనకైతే చూసుకోవచ్చు. అండ్ లోడింగ్ ఎప్పుడు వచ్చిందన్న?
రాత్రి వచ్చింది.
నైట్ వచ్చి. ఓకే, ప్రజెంట్ మనకైతే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. డెబ్బై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ఈ వారము శివ డైరీ ఫామ్లో అయితే చూసుకోవచ్చు. అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది కూడా క్రాస్ చిన్న అయితే క్రాస్ ఆరు వందలతో ఉంది.
హెచ్ఎఫ్ క్రాస్. ఇప్పుడు ఇంత మూడై రెండు అవుతా మూడేనా?
మూడు అవుతుంటుంది చిన్న. కడలు కలుపుతుంది ఇప్పుడు.
ఓకే, మేము చూసుకోవచ్చు మనకైతే ఇప్పుడు ఇంత మూడు అవుతా ఉంటా మనకైతే ప్రజెంట్ అయితే. ఇది దీని అయితే పాలు చెప్పండి అన్న.
ఇస్తొచ్చిన పదమూడు పదమూడు వరకు.
ఇది చాలా అట్రే చేస్తా ఫ్రెండ్స్, ఇంకా కొంచెం టైం ఉంది. ఏమంటే టెన్ అన్న?
పది రోజులు ఉంటుంది చిన్న, పది రోజులు ఉంటుంది.
ఓకే, పది రోజులు అయితే టైం పెట్టుకోం ఫ్రెండ్స్. డెలివరీకి అయితే చూసుకోవచ్చు మనకైతే. ఇది మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది.
ఇదంతా లూజ్ వస్తుంది చిన్న.
ఇగో ఇదంతా నిండిపోతుంది, ఇదంతా నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది. ఎంతవరకు పాలు?
పన్నెండు పన్నెండు ఈజీగా ఇస్తొచ్చిన.
ఇది హెవీ సైజు బ్రీడ్ ఫ్రెండ్ మనకైతే చూసుకోవచ్చు. హెవీ సైజు ఉంది అవైతే చూసుకోవచ్చు. ఏంటంటే కొంచెం లోడింగ్లు వచ్చింది కాబట్టి జర జర జర్నీలు వస్తే జర ఉన్న పొడుగు కూడా గుంజుకోపోతే కొంచెం అయితే రేపటి వరకు అయితే మంచిగా సెట్ అవుతుంది. అంతా నిండిపోయిన తర్వాతనే డెలివరీ అయిపోతుంది మనకైతే చూసుకోవచ్చు. పన్నెండు పన్నెండు వరకు అయితే పెట్టుకోవచ్చు మనకైతే. మన రైతుల వరకు అయితే చెప్తున్నాను అయితే చూసుకోవచ్చు. ఇంకా మెయింటెనెన్స్ చేసుకుంటే ఇంకా తీసుకోవచ్చు పాలు, ఇంకా ఎక్కువ మెయింటెనెన్స్ చేసేదాన్ని బట్టి ఉంటుంది పాలు అయితే. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వెళ్తున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి.
అన్న ఐదో కథ చెప్పానా?
ఇది ఆరు పండ్లు ఉంచిన, ఆరు పండ్లు.
ఆరు పళ్ళు. దీంతో రెండు అవుతా చూసుకోవచ్చు.
సెకండ్
హెవీ సైజ్ ఉంది ఆవు కూడా, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇది క్రాస్ కన్నా హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు.
క్రాస్ ఇచ్చిన, అన్ని క్రాసే
ఇంకా లట్టపాలు చూడండి. ప్రజెంట్ అయితే మిల్కింగ్ అన్న
ఇస్తొచ్చిన పది పన్నెండు వరకు,
పది పన్నెండు ఇట్లా తిప్పండి అన్న. ఇంకా లెటర్ కాల్ చూడండి ఫ్రెండ్స్ మనకైతే పది పన్నెండు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే చూసుకోవచ్చు. ఇది ఈనాడానికి అయితే ఒక ఐదు లేదా ఒక ఏడు రోజుల వరకు అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చు?
ఐదారు రోజులు ఉంటుంది.
ఓకే, ఒక ఐదు.
ఇదే అమ్మింది పొద్దుగాల,
అవును చూసుకోవచ్చు. అంటే ఇప్పుడు మన తాన సూర్యలోనే పాలు ఇచ్చేటండి.
ఒక్కటే ఉంచిన, ఈనింది అన్ని స్టూడియో ఉన్నాయి.
ఓకే, అన్న అయితే సూడి ఉందంట ఫ్రెండ్స్, ఒకటే ఈనింది అయితే ఉందంట. అది కూడా చూపిస్తాం మీకు అయితే ప్రజెంట్ అయితే. దీని దగ్గర మిల్కింగ్ అయితే అది పది పన్నెండు అన్న.
ఈజీగా ఇస్తుంది.
ఓకే, పది పన్నెండు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నాను ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. లేట్ ఎందుకు, డెబ్బై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ఈ వారం శివ డైరీ ఫామ్లో అయితే చూసుకోవచ్చు. ఓకే అన్న, ఈ రెండోలో వివరాలు చెప్పేశానా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన, ఈనలేదు, ఇంకో రెండు మూడు రోజులు ఉంటుంది.
ఈనలేదా ఫ్రెండ్స్? ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఈనలే అంట మనకైతే చూసుకోవచ్చు. ఎన్ని పళ్ళు తోటి ఉందా ఇది?
అన్నీ వేసించిన, అన్నీ వేసింది.
కలర్ వేసింది. ఇప్పుడు ఇంత మూడు అవుతా క్రాస్ కన్నా?
ఆ మూడు అవుతుంటుంది. క్రాస్ ఇచ్చిన
ఓకే, ప్రజెంట్ దీని అయితే పాలు చెప్పండి అన్న.
ఓ తొమ్మిది పది వరకు ఇస్తుంది.
తొమ్మిది నుంచి పది వరకు మీరు చూసుకోవచ్చు. ఈ పొడుగు నరాలు చూడండి, సూపర్ ఉంది మనకైతే. పొడుగు నరాలు చూడండి మనకైతే ఈనాడానికి ఉందంట ఫ్రెండ్స్ మనకైతే యాభై అయితే చూసుకోవచ్చు. అండ్ ఏంటంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఇంకా లెటర్ కాల్ చూడండి. ఒక మహా అంటే ఒక నాలుగైదు రోజులు అయితే టైం పెట్టుకొని ఈనాడానికి అయితే చూసుకోవచ్చు. అన్న దీని వివరాలు కూడా చెప్పేశాను.
ఇది ఈయనది ఇచ్చిన, ఇప్పుడు జున్ను పాలు ఎనిమిది ఇస్తుంది.
ఇరిందా అంటే అన్నిట్లకంటే ఇది ఒకటే ఈనింది.
ఇది ఒకటి ఈనింది. జున్ను పాలు ఇప్పుడు ఎనిమిది లీటర్లు ఇస్తుంది,
అంటే మంచి పాలు టార్గెట్ అన్న పది.
ఓ పది వరకు ఇస్తుంది. మొన్న తీసినాం ఆల్రెడీ, ఇది మొన్న సోమవారం వచ్చింది. ఇది సుడితోటి ఉండే
ఓకే, ఇప్పుడు అయితే ఈనింది.
ఏనింది
ఓకే, ప్రజెంట్ మూడు రూపాయలు అయితే ఎనిమిది ఎనిమిది ఇస్తుంది. మంచి పాలు అయితే పది మీద పెట్టుకోవచ్చు.
ఇస్తుంది.
ఓకే
ఇంకా మన దగ్గర పచ్చిగడ్డి లేదు, ఖాళీ ఉరగడ్డి దానానే.
ఓకే, అంటే పత్తి గండి ఉంటే పాలు ఎక్కువ ఇస్తాయి కానీ.
పసుక పచ్చిగడ్డి లేదు, అసలు లేదు మనకు, ఖాళీ ఉరగడ్డి దానానే.
అదే అదే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రజెంట్ అయితే ఉరగడ్డి దాననే పెడుతున్నారంట. దాన్ని బట్టి కూడా మనకి ఒక ఎనిమిది వరకు అయితే ఇస్తుందంట మూడు రూపాయలు అయితే. ఇక మంచి పాలు అయితే చూసుకోవచ్చు, పన్నెండు వరకు అయితే పెట్టుకోవచ్చు, పది నుంచి పన్నెండు వరకు అయితే పెట్టుకోవచ్చు. అన్న ఇది మనకు ఆ దీని దూడేం దూడన్నా?
దూడ పాడి ఆడిదూడ ఉంది,
ఆరుదూడు ఉందంట మనకైతే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఎవరన్నా రైతులు వచ్చేవాలంటే పాలు చెక్ చేసుకుని కూడా తీసుకపోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే. ఓకే ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ అడుగుతున్నా, నాకైతే కాల్ చేయండి.
ఇది కూడా క్రాసే, సూడితోటి ఉంది.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న? ఓకే, ఎన్ని పాలు తోటి ఉందన్న?
అన్ని పండ్లు వేసించిన, ఆ మూడు అవుతుంది.
ఇప్పుడు ఇంత మూడు అవుతా కొంచెం, ఇప్పుడు ఇంత మూడు అవుతా అంట మనకైతే. క్రాస్ అంట మనకైతే ఇప్పుడు హెచ్ఎఫ్ క్రాస్ అంట చూసుకోవచ్చు. ఆవు కూడా హుషారు ఉంది మనకైతే. వాహ్ వాహ్ వాహ్, ఇది ప్రజెంట్ శనక చూడండి పర్ఫెక్ట్. ఎంకల ఎంత పర్ఫెక్ట్ ఉందో ముంగల కూడా అంతే పర్ఫెక్ట్ ఉంది. శనక చూసుకోవచ్చు మనకైతే. అండు చూడండి
దా.
ఓకే, ప్రజెంట్ అయితే మిల్కింగ్ ఎంత వరకు వస్తుందా అన్న?
ఓ ఎనిమిది వరకు ఇస్తా
పూటకి పూటకి ఎనిమిది వరకు అయితే ఇస్తా అంట. ఏనా ఇదేనా అన్న చిన్నది?
ఇదే.
ఎంతవరకు ఎట్లా వచ్చింది?
పాలా?
ఆహా, ఆ, ధర
అమ్మింది ఇప్పుడు ఇదే. ఇది ఇంకోటి జత కలిపి ఇచ్చిన.
అమ్మిందా?
ఆ.
ఆహాహా. ఇది ప్రజెంట్ ఎంతవరకు ఇచ్చారన్న?
ఇది ఇంకోటి రెండు కలిపి లక్ష డెబ్బై ఎనిమిది వేలకి ఇచ్చిన.
ఓకే, అంటే గుండుగుతానా?
ఆ, రెండు.
గుండుగుత లెక్క అయితే లక్ష డెబ్బై ఎనిమిది వేలకైతే ఇచ్చిన ఫ్రెండ్స్ మనకైతే. ఎంత పడ్డది అన్న దీనికి అందాడా?
ఓ seventy five.
Seventy five, డెబ్బై ఐదు వేలకైతే పడ్డా ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మనకైతే. ఇది మనకు ఎనిమిది నుంచి తొమ్మిది వరకు అయితే పాలు తీసుకోవచ్చు అంట. ఇంకా మెయింటెనెన్స్ చేసుకుంటే పది కూడా తీసుకోవచ్చు. దీన్ని ఏదైతే ఇంకా అటర్ అయితే ఉంది, కొంచెం టైం ఉంది, ఈనాడు ఉంది కానా?
ఆ, ఎన్నిక ఉంచిన.
ఓకే, చూసుకోవచ్చు.
ఈ రోజు వచ్చినాయి కదా, జర రెండు మూడు రోజులు అయితే ఆవు మంచిగా ఉంటుంది.
ఓకే ఓకే, అదే ఫ్రెండ్స్ మనకి జర్నీలో వచ్చింది కాబట్టి కొంచెము ఆ, జర ఉన్న అది అట్టర్ కూడా గుంజుకపోతుంది. అట్లని చెప్పేసి రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి ఆవులు అయితే పడుకొని లేస్తాయి కదా, అట్లని చెప్పేసి. ఓకే, చూసుకోవచ్చు. సెవెంటీ ఫైవ్కి అయితే ఇచ్చేసిన ఫ్రెండ్స్ యాభై అయితే. ఓకే.